లోపలే ఉన్నారు, లోపలే ఉన్నారు.
ఫోర్లో యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో ప్రతి సంవత్సరం ఆగస్ట్ తొమ్మిదిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా మనం ప్రతి సంవత్సరం ఆగస్టు తొమ్మిదిన వరల్డ్ ఆదివాసీ డే జరుపుకుంటున్నాం. మనకు అన్నమయ్య జిల్లాలో అరవై ఏడు వేల మంది గిరిజనులు నివసిస్తున్నారు. పన్నెండు ట్రైబల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయండి. అందులో.
ముఖ్యంగా గిరిజనులు మన దేశంలో దాదాపు అంటే ఎస్టీ ట్రైబ్స్ తొమ్మిది పర్సెంట్ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా అయితే ఆరు పర్సెంట్ ఉన్నారు. వీళ్ళు ముఖ్య వృత్తి ఏమంటే పూర్వకాలం, ఇప్పుడైతే ఈ సమాజంలో కొద్ది కొద్దిగా కలుస్తున్నారు. పూర్వం అయితే అడవుల్లో ఉండేవాళ్ళు. అడవుల్లో ముఖ్యంగా వ్యవసాయం, పోడు వ్యవసాయం కానీ వేట కానీ ఇది ముఖ్య వృత్తి. తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వం గిరిజన సంక్షేమానికి చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రత్యేక పాఠశాలలు ఏర్పాటు చేయడం, ప్రత్యేక రాజ్యాంగం
ఈ యొక్క ఆదివాసి దినమని మనం ఒక ప్రోగ్రాం పెట్టుకుని ఎందుకు మనం ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? సో ఒకటి మనకు దీనిలో ఒక రెండు ఉద్దేశాలు ఉన్నాయి. ఒకటి మన ఆదివాసీ కల్చరు, ట్రెడిషను, కస్టమ్స్ ఇలాంటి అన్నీ ఉన్నాయి. అన్నీ మనం కాపాడుకోవాలి, కాపాడు చేయ కాపాడుకోవాలి. దానికి అదే ఆ ప్యూర్ ప్యూరిటీ ఉంటుంది. ఆ ప్యూరిటీతో దానికి ఎంకరేజ్ చేయాలి, అదే అదేవిధంగా ప్రిజర్వ్ చేయాలి. అదొకటి. సెకండ్, ఆదివాసీలు వీళ్ళందరూ మన మెయిన్ మెయిన్ స్ట్రీమ్ మీరు చూస్తే చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇక్కడ చాలా లీడర్స్ అందరూ చెప్పారు, చాలా సమస్యలు ఉన్నాయి మీకు. ఎడ్యుకేషన్ అయితే, హెల్త్ అయితే, ఇల్లు స్థలాలు అయితే, పొలం అయితే, అలాంటి చాలా సమస్యలు ఉన్నాయి. ఈ అన్ని ఇష్యూస్ని మనం సోల్వ్ చేసుకుని వాళ్ళకు కూడా మెయిన్ స్ట్రీమ్కి మనం తీసుకురావాలి. ఇలాంటి రెండు ఉద్దేశాలు మనం ఈ ప్రపంచ ఆదివాసీ దినం జరుపుకుంటున్నాం. సో ఇది ఈ చర్చ ఎప్పుడు జరిగిందంటే మనం మన రాజ్యాంగం ఎప్పుడు మనం ప్రిపేర్ తయారు చేసాం.
స్థితి నుంచి నిదానంగా ఇక్కడ సమాజంలో కలుస్తున్నారు. ఇప్పుడు బాగా చదువు
Sundupalli division పాఠశాల సార్.
గిరిజనులు.